ఈ మధ్యకాలంలో ఎక్కువగా వచ్చేటువంటి కంప్లైంట్లో హెడ్ స్వెల్లింగ్. ఈ హెడ్ స్వెల్లింగ్ ఉన్నటువంటి బర్డ్స్లో మనం అబ్జర్వ్ చేసినట్లయితే మొదటగా గురక అనేది వస్తుంది. ఇది మైకోప్లాస్మా ఇన్ఫెక్షన్ వల్ల ఈ విధంగా తలలు అనేది వాపు చెందేసి హై నుంచి వాటర్ కారడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ తలలు వాపు చెందిన తర్వాత ఫీడ్ తీసుకోవడము, వాటర్ తీసుకోవడం అనేది డే బై డే తగ్గిపోతుంది. ఇది అంటువ్యాధి కాబట్టి మనకు మొదటగా ఒక 5 చిక్స్ కనిపించినట్లయితే 5 నుంచి 10, 10 నుంచి 20, 100 ఆ విధంగా ఒక షెడ్ మొత్తము స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి మనం ప్రైమరీ స్టేజ్లోనే వీటిని గుర్తించి హెడ్ స్వెల్లింగ్కు గురైనటువంటి చిక్స్ను సపరేట్ చేసేసి మొదటగా వీటికి ఇచ్చేటువంటి ట్రీట్మెంటు మార్నింగ్ టైంలో 1 ml 2 litre water ప్రకారం విరోసిడ్ అనేది ఇచ్చేస్తూ 7.5 ml per litre water ప్రకారం విరోసిడ్ని మిక్స్ చేసేసి బర్డ్స్ పైన మార్నింగ్, ఈవినింగ్ డైలీ 2 టైమ్స్ అనేది పిచికారీ చేయాలి. వెల్ ఫ్లాగ్స్ బిహెచ్టి థైలోసిన్ టార్టరేట్ ఉన్నటువంటి ఈ మెడిసిన్ ఇవ్వడం వల్ల తొందరగా రికవర్ అవుతుంది. ఈ థైలోసిన్ టార్టరేట్ అనేది.